ప్రాపర్గా కూర్చోండి. సిద్ధ ఆసనము, అర్ధ పద్మాసనము, ఏది మీకు కంఫర్ట్గా ఉంటే సుఖాసనము, మీకు ఏది కంఫర్ట్గా ఉంటే అలాగా కంఫర్ట్గా కూర్చోండి. ఫస్ట్ మనం ఏదైనా కూడా ఓంకారంతో స్టార్ట్ చేస్తాం కదా, ఓంకారం చేసుకుందాము త్రీ టైమ్స్. రెండు చేతులు కూడా జ్ఞానముద్ర పెట్టుకోండి, చిన్ముద్ర అంటాము. చేతులు రెండు థైస్ మీద పెట్టుకొని చిన్ముద్రలో ఉండండి. ఓంకార చాంటింగ్ చేసుకుందాము త్రీ టైమ్స్. బాగా గాలి తీసుకోండి, టేక్ ఏ డీప్ బ్రెత్. బాగా గాలి తీసుకొని గాలి వదులుతూ ఓంకార చాంటింగ్ ఫస్ట్ టైం చేద్దాం. Take a deep breath, chant Omkara. ఓ చేతులు రెండు కూడా చెస్ట్ వరకు తీసుకెళ్ళండి. నమస్కార ముద్ర, ఓపెనింగ్ ప్రేయర్ చేసుకుందాం మనం. చేతులు రెండు నమస్కార ముద్ర పెట్టి చెస్ట్ దగ్గర తీసుకురండి. నేను చెప్తాను మీకు శ్లోకం, మీరు దాన్ని రిపీట్ చేయండి. సంగచద్వం సంవదద్వం సంవో మనాంసి జానతాం దేవా భాగం యదా పూర్వే.